సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జయంతి కార్యక్రమాన్ని టీడీపీ అధికార ప్రతినిధి, జిల్లా బీసీసీఎల్ నాయకులు ఉప్పు భాస్కర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర పార్టీ సాధికార కన్వీనర్ పిఎల్ రావు, రాష్ట్ర అగ్నికుల క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ కంచి జ్ఞానేంద్రలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సావిత్రిబాయి పూలే చేసిన సేవలు కొనియాడారు. పిఎల్ రావు, ఉప్పు భాస్కర్లు మీడియాతో మాట్లాడారు. గొప్ప సంఘ సంస్కర్త సావిత్రిబాయి పూలే అని అన్నారు. భారతదేశ మొదటి మహిళా టీచర్గా, ఆధునిక విద్యకు తల్లిగా సావిత్రిబాయి పూలే గుర్తుండిపోయారన్నారు. ఈ కార్యక్రమంలో చేనేత విభాగం జిల్లా అధ్యక్షులు సురేష్, జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి విజయమ్మ, తెలుగు రైతు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే. సాధిస్తాం, సాధిస్తాం పూలే ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం పూలే ఆశయాలను.
జోహార్ సావిత్రిబాయి ఫులే, జోహార్ సావిత్రిబాయి ఫులే.
సాధిస్తాం, సాధిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం సావిత్రిబాయి పూలే ఆశయాలను.
ఫులే, జోహార్ సావిత్రిబాయి ఫులే. సాధిస్తాం పూలే ఆశయాలను.
సాధిస్తాం. భారతదేశంలో మొట్టమొదటి మహిళా టీచర్ అయినటువంటి శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో బీసీ నాయకులందరూ హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రతి బీసీలు కూడా అందరూ కూడా పాల్గొని వారిని స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా వారి విధానాలు, వారు అనుసరించిన మార్గాలను దిక్సూచిగా ఏర్పరచుకొని ప్రతి ఒక్కరూ కూడా వారి ఆశయాలు కొనసాగించేటందుకు పునరంకితం కావాలని తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉప్పు భాస్కర్ అధ్యక్షతన సావిత్రిబాయి పూలే 194వ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఆమె యొక్క సేవలను, ఆమె యొక్క ఆశయాలను ఈరోజు మనం మాట్లాడుకున్నట్లయితే, ఆ రోజు అక్షరానికి ఒక రూపం దిద్దినటువంటి మహిళ. ఆ రోజు సమాజం కోసం ఏ జాతులైతే వెలివేయబడ్డాయో, ఏ జాతులైతే చదువుకి దూరంగా ఉండి సభ్య సమాజంలో కలవలేకపోయినాయో అటువంటి జాతులన్నింటిని కూడా చైతన్యపరచాలనేటువంటి ఉద్దేశంతో ఆ అక్షర రూపాన్ని, ఆ యొక్క అజ్ఞానాన్ని, నిరక్షరాస్యుల్ని అక్షరాస్యులుగా తీర్చిదిద్దాలనేటువంటి మహాసంకల్పంతో ఒక కొంగు బిగించిన వీర మహిళగా ఆమె ఈ దేశంలోనే తొలి మహిళా ఉపాధ్యాయురాలుగా ఒక తొలి అందరికి కూడా మహిళలకు కూడా విద్య నేర్పించాలనేటువంటి తపనతో ముందుకు వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఆమె. అదే ఆమెకు ఒక స్ఫూర్తి, ఒక ప్రదాత మహాత్మా జ్యోతిరావు పూలే. ఆయన వివాహం చేసుకొని సంసారం చేసి బిడ్డలు కానీ ఉంటే ఆయన కుటుంబానికి ఆయనకే లబ్ధి చేకూరేది. కానీ ఈ యొక్క దేశంలో ఎవరైతే అంటరాని వాళ్ళుగా ఉన్నారో, ఎవరైతే నిరక్షరాస్యులుగా ఉన్నారో వాళ్ళందరినీ చైతన్యపరచాలనేటువంటి ఉద్దేశంతో భర్త భార్యని ఒక శిష్యురాలుగా స్వీకరించి ఆమెకి చదువు నేర్పించి, ఆ చదువులో కూడా ఉన్నతమైనటువంటి విలువలతో కట్టుబడినటువంటి విద్యని నేర్పించి ఆమెని ఈ దేశానికి అంకితం చేసి ఈ యొక్క భూభాగంలో మనకి సూర్య చంద్రులు ఎటువంటి వాళ్ళు అటువంటి ప్రభావితమైనటువంటి ప్రతిభ కలిగినటువంటి నాయకురాలుగా సూర్యచంద్రులు వెలుగునిచ్చేటువంటి ఏ విధంగా మన ఈ యొక్క సొసైటీలో వెలుగుని నింపుతారో ఆ విధంగా అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని నింపినటువంటి మహిళ సావిత్రిబాయి పూలే. ఈరోజు ఆమె చిరస్మరణీయురాలు. ఎన్ని తరాలు ఎన్ని యుగాలు మారినా ఆమె సావిత్రిబాయి పూలే యొక్క పేరు ఘన చరిత్ర ఈ దేశంలోని భావి భారతులకు కూడా మేము కోరుకుంటున్నాం. ఈ యొక్క భారతదేశంలో ఎక్కడ ప్రాంతీయ భాషలు ఉన్నాయో ఆ ప్రాంతీయ భాషలన్నింటిలో కూడా ప్రతి రాష్ట్రంలో కూడా సావిత్రిబాయి పూలేని గురించి, ఆమె చరిత్ర గురించి పాఠ్యాంశాల్లో చేర్చి ఆమె యొక్క చేసినటువంటి సేవల్ని ఎప్పటికి కూడా ప్రతిసారి కూడా జనరేట్ చేస్తూ కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ స్పందించాలని చెప్పని కూడా కోరుకుంటూ ఆ యొక్క ఆశయ సాధన కోసమే ఈరోజు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు ఆ యొక్క ఆశయ సాధన కోసమే ఈరోజు ప్రతి స్కూల్లో కూడా చైతన్యపరచాలనేటువంటి మంచి ఉద్దేశంతో మంచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
సిఎంఆర్ చందన బ్రదర్స్ లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు 500 రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, TVS scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ 4 999 రూపాయలు, జీన్స్ 2 899 రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ 2 444 రూపాయలకే, Killer, Luxembourg, Arrow, Spykar, US Polo, Fox brandeds pi buy 1 get 1, buy 2 get 2. Crush chiffon 199 రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ 299 రూపాయలకే, పలాజో బాటమ్ 149 రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ 399 రూపాయలే, బాయ్స్ షర్ట్స్ 3 499 రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ 2 799 రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ 2 599 రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ 99 రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ 3 1999 రూపాయలకే, సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై 50% వరకు తగ్గింపు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.